Hello sisters, welcome to Viveka brand sisters saree shop. ఇవి వచ్చేసి Uppada soft silk sarees అండి. మనం ఇంతకుముందు థౌజండ్ సిక్స్టీ సేల్ చేసాము. ఇవి ఒక థర్టీ సారీస్ ఏమో ఉన్నాయండి. అవన్నీ క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము. Just only six hundred sixty rupees. Middle అంతా మీకు చెక్స్ వస్తుందండి. ఇక్కడ వచ్చేసి ఇక్కత్ బార్డర్ వస్తుంది, ఇది జరీ బార్డర్. చెక్స్ అనేటివి ఇక్కడ మిడిల్ వరకే వస్తాయండి. ఇవి థౌజండ్ సిక్స్టీ సారీస్ అండి. జస్ట్ ఓన్లీ సిక్స్ సిక్స్టీలో క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము. పోస్ట్ చార్జెస్ వచ్చేసి all over India sixty rupees. ఇది కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. ఇక్కడ కూడా చెక్స్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా లైన్స్ ఉంటుందండి. కాంట్రాస్ట్ వస్తుంది, లైన్స్ ఉంటుంది. పళ్ళు మాత్రం చెక్స్ ఉంటుంది. Just only six hundred sixty అండి. Post charges sixty extra. ఇది వచ్చేసి డార్క్ వైలెట్ కలర్లో వస్తుందండి. మిడిల్ అంతా జెరీ చెక్స్, గ్రీన్ కలర్లో చెక్స్ వస్తుందండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి లైన్స్. ఇది చాలా రేర్ కలెక్షన్ అండి. బయట కూడా మీకు ఎక్కడ కనపడదు. బయట వేరే షాప్లో కూడా మీకు దొరకదండి. Just only six sixty. ఇది వచ్చేసి ఎల్లో గ్రీన్ మిక్స్ అయిన కలర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి పీచ్ కలర్లో వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి ఆనంద కలర్ అండి. పళ్ళు వచ్చేసి ఆలివ్ గ్రీన్ వస్తుంది. ఇది బ్లౌజ్. చాలా అంటే చాలా మంచి లుక్ ఉంటాయండి శారీస్ అయితే. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ప్రతి శారీస్కి అయితే బార్డర్లో అయితే ఇక్కడ డిజైన్ అయితే కంటిన్యూ వస్తుందండి. మిడిల్ అంతా చెక్స్ ఉంటుంది. ఇది పళ్ళు రాణి కలర్ వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి రాణి కలర్ అండి. పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్. ప్రతిదానికి పళ్ళు అయితే చెక్సే ఉంటాయండి. బ్లౌజ్ వచ్చేసి లైన్ వస్తుంది. ఇవి ఓన్లీ సిక్స్ కలర్స్ అండి. క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నామండి. Just only six hundred sixty rupees. Stock అయితే ఒక థర్టీ సారీస్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. పోస్ట్ చార్జెస్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది.